అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం సింగవరం గెస్ట్ హౌస్లో అల్లూరు జిల్లా అధ్యక్షుడు పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం 5 నెలలు అవుతుందన్నారు. రాష్ట్ర ప్రజలకు, విద్యార్థులకు, వికలాంగులకు, దివ్యాంగులకు, మహిళలకు, రైతులకు, అన్ని వర్గాల ప్రజలకు, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఓటరుకు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ గురించి వివరించి చెప్తామని తెలిపారు. 144 హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చలేదని ఆయన ఆరోపించారు. రేపు జరిగే స్థానిక పంచాయతీ ఎన్నికలు వచ్చినా తామే గెలుస్తామని పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు అభిప్రాయం వ్యక్తం చేశారు. 2029 నాటికి మరోసారి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా గెలిపించుకునేందుకు కృషి చేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఖచ్చితంగా టీడీపీ మాత్రం ఈ ప్రాంతంలో కనుమరుగవుతుందని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఎస్టీసీఎల్ అధ్యక్షుడు సుధాకర్, బొబ్బిలి లక్ష్మణరావు, జిల్లా యాక్టివిటీ కార్యదర్శి సూరిబాబు, జిల్లా ఆర్గనైజేషన్ సెక్రటరీ బాలయ్య, 33 పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు.
రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరవేయాలనే ఉద్దేశంతో వాలంటీర్ వ్యవస్థ పెట్టారు. ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా కొన్ని కొన్ని అంటే సంక్షేమ పథకాలు అయితే చేయవేయగలిగారు. కానీ కార్యకర్తల్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వదిలేశారనే ఒక మాట అయితే ఉండిపోయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రతి సందర్భంలో ఒకటే చెప్తున్నారు, గతంలో చేసిన తప్పు ఇక చేయకూడదు, ప్రతి కార్యకర్తకి మనం అండగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి సందర్భంలో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా ఇదంతా గమనించి ఈ కూటమి ప్రభుత్వం మోసాన్ని మాత్రం ఖచ్చితంగా ప్రతి గ్రామ గ్రామానికి కూడా తీసుకువెళ్ళాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతూ, అదేవిధంగా మనం ఏదైతే గ్రామంలోకి వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో గ్రామ కమిటీలు కూడా వేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అన్నగారు మండల పార్టీ ప్రెసిడెంట్ గారు, ఇప్పుడు మనం ఏదైతే కార్యక్రమంలో మన నాయకులందరూ కలిసి వెళ్తున్నారో గ్రామ కమిటీలు కూడా అక్కడే వేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. అదే రకంగా ఈ బూత్ లెవెల్ ఏజెంట్లు కూడా ఏదైతే బూతులు ఉన్నాయో ఆ బూత్ లెవెల్ ఏజెంట్లు కూడా మీరు నియమించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాం. దయచేసి మీకు ఏమైనా సమస్యలు ఉంటే మీరు నాకు వచ్చి చెప్పొచ్చు. ఇంకొక విషయం, ప్రతి సందర్భంలో కూడా నేను ఒకటి మన కార్యకర్తలందరికీ కూడా తెలియజేస్తున్నాను, మీకు ఏ సమస్య ఉన్నా సరే నాకు ఫోన్ చేయండి అని చెప్పేసి ప్రతి సందర్భంలో కూడా మీకు అడుగుతున్నాను. నేను ఎత్తకపోతే ఖచ్చితంగా మా పిఏ ఉన్నారు, మా పిఏకి ఫోన్ చేయండి, ఖచ్చితంగా మీ సమస్యల పరిష్కారానికి ముందుంటానని చెప్పేసి అని మీకు తెలియజేసుకుంటూ, మరి ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారెంటీ అనే ఏదైతే నినాదం ఉందో దీన్ని ఖచ్చితంగా అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గం కొయ్యూరు మండలంలో ఈరోజు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ మా 33 పంచాయతీల ప్రజలతో ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం 5 నెలలు పూర్తయినప్పటికీ వాళ్ళు ఇచ్చినటువంటి 144 హామీలు నెరవేర్చకుండా ఈరోజు రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరుగుతుంది.
హలో హలో బాబు, అందరూ కూడా భోజనం చేయవలసింది కోరుతున్నామండి.
వీళ్ళు ఏ వర్గం ప్రజలకు కూడా వదలకుండా అన్ని వర్గాల ప్రజలు, వికలాంగులకి, దివ్యాంగులకి, అదే రకంగా మహిళలకి, అదే రైతులకి, అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా ఈరోజు మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి కనీసం విద్యార్థులు కూడా వదలకుండా వాళ్ళని కూడా మోసం చేస్తున్నారు. వీళ్ళు చేస్తున్నటువంటి మోసాల్ని ఎండగడుతూ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఓటర్కి, ప్రతి వ్యక్తికి చేరజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈరోజు మండల పరిధిలో ఈరోజు అయిపోయింది కాబట్టి ప్రతి గ్రామ గ్రామాలను కూడా చేరవేస్తూ వీళ్ళు చేస్తున్నటువంటి మోసాలని తెలియజేస్తూ మేము ముందుకు పోతాం. రేపు రానున్నటువంటి స్థానిక సంస్థల్లో కానీ, అలాగే సార్వత్రిక ఎన్నికలు 2029లో జరిగినా సరే, ఎప్పుడు జరిగినా సరే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము విజయవంతానికి మేము కృషి చేస్తూ ముందుకు పోతున్నాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ టీడీపీ అయితే గిరిజన ప్రాంతంలో కనుమరుగయ్యే పరిస్థితి ఖచ్చితంగా ఉందని చెప్పేసి ఛానల్ తెలియజేస్తాం.